Hello friends, Kannappa film వచ్చింది. సో నేను చూడకుండానే ఈ ఫిల్మ్ గురించి నేను రివ్యూ చెప్తున్నా. అందరూ కూడా ఫ్యామిలీతోటి వెళ్ళండి, వెళ్ళాల్సిన సినిమా. ఎందుకంటే ఒక భక్తిభావమైన ఫిల్మ్లు అడపా దడపా ఎప్పుడో సంవత్సరానికి ఒక్కటో రెండేళ్లకు ఒకటో వస్తుంది. కానీ ఇంత భారీ బడ్జెట్తో మంచి సినిమా, ఒక శివుని భక్తి గురించి ఆ ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళేటట్టుగా ఉండే సినిమాని తీశారు. అంటే భక్త kanappa సినిమా అంటేనే మనం ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూసేటట్టుగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఎన్నో చూస్తున్నాం, ఎన్నో ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. ఎందుకు అవుతున్నాయి ఇలాంటి ఒక మంచి సినిమాలు వస్తే యూత్లో కూడా కొంచెం మార్పులు చేర్పులు జరుగుతాయి. సైకిక్గా బిహేవ్ చేస్తూ ఎన్నో ఇన్సిడెంట్లు ఈ మధ్య న్యూస్లో ఈ 1 వీక్లోనే ఎన్నో వచ్చినాయి. ఎందుకు అంటే అన్నీ కనిపించే దృశ్యాలన్నీ నీకు సోషల్ మీడియాల్లో, ఓటీటీల్లో, సినిమాలు అన్నీ పిచ్చి సినిమాలే. అంటే వాళ్ళని ఒక సరైన మార్గంలో తీసుకెళ్లే సినిమాలు ఎప్పుడైతే వస్తాయో ఇలాంటి సినిమాల్ని మన యూట్యూబర్స్ అందరూ కూడా మనం ప్రమోట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా కొంతమంది రివ్యూస్ ఇస్తున్నారు, 500 1000 రూపాయలు ఇస్తే చాలు ప్రతి ఒక్కడు వచ్చేసి ఆ ఫిల్మ్ థియేటర్ ముందు నుంచొని వాడు రివ్యూ చూస్తుంటేనే వాడు జెన్యున్ కాదు, వాడికి అలవాటుగా చెప్తున్నాడు అని తెలుస్తుంది. నార్మల్గా ఒక సినిమా చూసే అతను అట్లా చెప్పడండి. అంటే అంత ఫ్లోలో మాట్లాడాడు, ఏదో ఒక నిమిషం బాగుంది బాగాలేదు అంతే. అంతే అంత ఫ్లోలో దాన్ని వివరించుకుంటూ ప్రతి పాయింట్ రాసి పట్టుకొని ఎవడు చేయడు. 3 గంటల సినిమా, 2.5 గంటల సినిమాల్లో ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో సామాన్యంగా సినిమా చూసే వాళ్ళు గుర్తుంటాయా? అంటే తప్పులు పట్టడానికి వెళ్ళరు ఎవరు కూడా. మనం 100 రూపాయలు పెట్టాము అంటే 100 రూపాయలు తగ్గట్టు సినిమాని ఆనందించి వస్తాం. సో అక్కడ భక్తి భావం ఒక శివయ్య మీద ఉన్నది, ఒక భక్త kanappa గురించి ఉన్నది, దాంట్లో కూడా తప్పులు ఎంచుతున్నావు అంటే నిన్ను ఏమనాలి అసలు? నువ్వు తీసుకున్న 500కి 1000కి ఆ పిచ్చి రివ్యూలు పెట్టుకుంటా ఇట్లా చేస్తే తీసేవాళ్ళు కూడా సినిమాలు తీయరు. ఇక ఎంతసేపు ఇప్పుడు ఫ్యాషన్ ఏంటి అంటే ఇప్పుడు సినిమాలు ఒక బాటిలు, సిగరెట్లు, బయట తిరగటం, క్లబ్బులు, పబ్బులు, ఏ టైం పడితే ఆ టైం తిరగటం, పెద్దవాళ్ళు అంటే గౌరవం లేదు, విలువలు, యూత్ అంటే తాగటం, ఇంతే అని చూపిస్తున్నాయి చాలా ఫిల్మ్స్. అది చాలా తప్పండి. నేనేంటంటున్నా అంటే అట్లాంటి వాటికి రివ్యూవర్స్ రారు. ఎందుకంటే మొత్తం తప్పే ఉంటే ఇంకా వాళ్ళకి ఏం కనపడదు అక్కడ. దాని గురించి రివ్యూ చేయమనండి చూద్దాం, ఒక్కడు చేయడు ముందుకొచ్చి. ఇలా మంచి సినిమా రాగానే తయారవుతారు. ఆడి చేతిలో 500 పెడితే చాలు బాగుంది అని 500 పెడితే బాగుందని చెబుతాడు, బాగాలేదని 500 పెడితే బాగాలేదని చెబుతాడు. సో ఎప్పుడు కూడా మీరు రివ్యూస్ నమ్మకండి, అసలు వచ్చిన not interested అని నొక్కండి. సో ఇలాంటి వాళ్ళకి అలా చేస్తేనే ఒక అసలు ఇతను ఎవరండి, వీళ్ళు ఎవరండి రివ్యూస్ చెప్పటానికి? సినిమా చూడకముందే kanappa సినిమా బాలే, ఇట్లా బాలే, అట్లా బాలే, మీకు ఎట్లాంటి నచ్చుతాయి? పిచ్చి పిచ్చి సినిమాలు, ఆ చండాలమైన సీన్లు ఉన్న సినిమాలు, ఫ్యామిలీతో వెళ్ళలేని సినిమాలు ఇయ్యా మీకు నచ్చేది రివ్యూ ఇస్తున్నారు. రివ్యూ వాళ్ళని అంటున్నా, ట్రోల్స్ చేస్తారు. ఇంకా సిగ్గుండాలిరా కొంచెం. ఇలాంటి ఫిల్మ్స్ కూడా ట్రోల్ చేస్తున్నారు. మా శివయ్య గురించి తీసింది, హిందూయిజం గురించి తీసింది, ఇవి ఒక్కటో రెండో వస్తే భక్తి, అవి కూడా ట్రోల్ చేస్తారా? సిగ్గుండాలిరా మీకు, సిగ్గులేని వాళ్ళారా ట్రోల్ చేసేవాళ్ళు. మీరు హిందూసేనా అసలు? నేను చెప్తున్నా, అస్సలు ట్రోల్ చేయకండి. సో ఒక భక్తి భావమైన భక్తిపరమైన ఫిల్మ్, చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళి చూపించే ఫిల్మ్, ఇలాంటి ఫిల్మ్స్ని ట్రోల్ చేయకండి. మీకు పర్సనల్గా ఏమన్నా గొడవలు ఏమన్నా ఉండొచ్చు, కానీ ఇలా ఫిల్మ్ వంక చూపించకండి. చక్కగా ఫ్యామిలీతో అందరం వెళ్దాము, మంచిగా చూద్దాము. ఇలాంటి ఫిల్మ్స్ ఇంకా రావాలని, దీన్ని హిట్ చేస్తే ఇలాంటి ఫిల్మ్స్ వస్తాయి. అంటే ఇంకా వేరే డైరెక్టర్స్ కూడా ఇది ఒక ఏమంటారంటే, ఇది హిట్ అయిందనుకోండి, ఇంకా 10 మంది ముందుకు వస్తారు తీయటానికి. సో ఇలాంటి మంచి సినిమాలు మళ్ళీ రావాలని అందరం కలిసి వెళ్ళి ఈ సినిమాని హిట్ చేయాలి మనం. చేస్తే ఇలాంటి మంచి సినిమాలు మనకి వస్తాయండి. ఎన్నాళ్ళు అయిందండి అసలు మంచి మంచి సినిమాలు చూసి? బాహుబలి బాగుంటుంది ఇట్లా అంటే ఒక ఫ్యామిలీతో వెళ్ళే ఈ సినిమాలు అసలు ఎక్కడున్నాయి? ఎవరు తీస్తున్నారు? ఎంకరేజ్మెంట్ ఎక్కడ? రాకముందే ట్రోలర్స్ ట్రోల్ చేసేస్తున్నారు. బాధ అనిపిస్తుంది. సో మంచి ఫిల్మ్స్ రావాలి. వెనకటి ఫిల్మ్స్ ఎంత బాగుండేయండి, మనందరం ఫ్యామిలీస్ తోటి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అట్లుందా? ఎంత చండాలంగా ఉన్నాయి సినిమాలు, డైలాగులు, డబల్ మీనింగ్లు. అసలు ఇట్లాంటి ఫిల్మ్స్ వచ్చినప్పుడు ట్రోల్ చేయకండి. తోటి యూట్యూబర్స్ని నేను అడుగుతున్నా, ట్రోల్ చేయకండి. మంచిగా మంచి సినిమాలని ఎంకరేజ్ చేయాలి మనం. మీ వ్యూస్ కోసం దాన్ని దిగజార్చకండి. ఇంకా నలుగురు డైరెక్టర్స్ కూడా ముందుకొచ్చి ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు, మంచి సినిమాలు, ఫ్యామిలీ పరంగా ఉండే సినిమాలు తీయాలని నేను కోరుకుంటున్నాను. అది కూడా ఒక దేవుడు ఒక మంచిది తీసినప్పుడు దాన్ని ట్రోల్ చేస్తే మీ మైండ్ సెట్ ఎలాంటిది అనుకోవాలి? ఒక పక్క ఇలాంటివి డ్రింకు బొంకు ఇలాంటివి ఏమి మాట్లాడకుండా ఇలా దేవుడిది రాగానే ట్రోల్ చేస్తారు. మంచిది ఫ్యామిలీతో వెళ్ళేది అడపాదడప ఒకటో రెండో రాగానే ట్రోల్ చేస్తారు. మీకు పర్సనల్గా ఉండొచ్చు, అది సినిమా మీద ప్రభావం అవుతుంది కదా, మా అందరి మీద కూడా ప్రభావం అవుతుంది. పిల్లల్ని తీసుకొని అందరం వెళ్తాం కదా, ముందు ముందే మీరు ఇట్లా ట్రోల్ చేసేస్తే ఎట్లా చెప్పండి? సో ఇలాంటి ఫిల్మ్స్ రావాలని యూట్యూబర్గా నేను కోరుకుంటున్నా. అండ్ అందుకే దీనికి నేను చూడకముందే పాజిటివ్ రివ్యూ ఇస్తున్నాను, ఎందుకంటే భక్తి సినిమాలు కాబట్టి ఫ్యామిలీతో చక్కగా చూడొచ్చు సినిమా అంతా. ఇలాంటి రావాలని నేను ఈ వీడియో చేస్తున్నా. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా?